హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Hyndavi Rao. Summer start అయిపోయిందండి. బయటికి వెళ్ళి groceries తీసుకొద్దామంటే ఒక పెద్ద పని అయిపోయిందండి. ఈదర గాలి కొడుతుంది హైదరాబాద్లో అయితే. ఇంకా మేమందరం ఏమనుకున్నాం అంటే ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేద్దాం అనుకున్నాము. వన్ రూపీ కూడా ఆఫర్ రాలేదండి దేనికి. బట్ ఇవేమన్నా సరే మీకు ఆన్లైన్లో ఆఫర్స్ కనిపిస్తే మాత్రం నేను ఇక్కడ ట్యాగ్ ఇచ్చేస్తాను. ప్రోడక్ట్స్ అన్నీ చెక్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ summer లో బయటికి వెళ్ళడం ఇంక ఇదంతా అవ్వే పని అయితే కాదండి. నాకు డీమార్ట్లో కొన్ని కొన్ని మీద ఆఫర్స్ ఉన్నా సరే డీమార్ట్కి కూడా వెళ్ళే సిచ్యువేషన్ లేదు. ఎండ ఆ రేంజ్లో ఉంది ఇక్కడైతే. ఇంక ఇవన్నీ ప్యాకింగ్ కూడా చాలా నీట్గానే వచ్చిందండి. ఏ ఒక్కటి కూడా నాకు లీకేజ్లో అయితే రాలేదు. మా అక్క చెప్తుంది కొన్నిటి మీద కొన్ని కొన్ని సైట్స్లో ఆఫర్స్ ఉంటాయి, అవి నువ్వు ట్యాగ్ ఇచ్చేసేయి, వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి అని చెప్పి చెప్తుంది. ఇంక ఇవి చూడండి ప్యాకింగ్ ఎంత నీట్గా టేప్ వేసేసి ఎంత చక్కగా వచ్చేసినాయో. ఇది ఇన్స్టెంట్ కాఫీ, ఇదైతే ఫ్రీగా ఇచ్చారు, మేము ఆర్డర్ పెట్టలేదు. ఇన్ని ఆర్డర్ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ అయితే మాకు ఫ్రీ ఇస్తున్నారు. ఎవ్రీ టైమ్ బిస్కెట్ ప్యాకెట్స్ ఇస్తున్నారు పెద్ద పెద్దవి. కాకపోతే ఈసారి ఇన్స్టెంట్ కాఫీ ఇచ్చారు. ఆశీర్వాద్ సాల్ట్ యూస్ చేస్తుంది. ఇవి ప్రీమియం క్యాష్యూస్. ఇవేంటంటే వన్ కేజీ వచ్చినాయి. ప్రైస్ అయితే ఒకసారి చూపిస్తున్నాను, సెవెంటీన్ ఫార్టీ నైన్ రూపీస్, పదిహేడు వందల నలభై తొమ్మిది. ఇవి బాగున్నాయండి క్యాష్యూస్, వాడుతున్నా నేను కూడా. ఇంకైతే కిచెన్లో పెట్టినవన్నీ చూపించేస్తున్నాను. ఇవి అందరూ తీసుకునేయండి ఎవ్రీ మంత్. కాకపోతే మేము కొన్ని ఆర్గానిక్ పెడతాము. మా అక్క వాళ్ళైతే వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానికే వాడతారు. కొన్ని కొన్నిసార్లు ఇంకా ఆర్గానిక్ ఇంకా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి అన్నప్పుడు ఇంక ఇలాంటి ఆర్డర్ పెట్టిద్ది. పాపడ్స్ అయితే అసలు వాడదు, మేము వచ్చామని ఇంకా పాపడ్స్ తీసుకుంది. ఈ షుగర్లో అయితే వైట్ ల్యాబ్లు నాకు కూడా నచ్చిందండి, బాగుంది ఇది షుగరు. మరీ క్రిస్టల్గా ఉండదు, అందుకే బాగుంది నాకు, తొందరగా కరిగిపోతుందని. ఇంక ఇవి వచ్చేసి చనా అనమాట. ఇవి ఆర్గానిక్ అండి. ఇవి ఇవి మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి, వాడాను, నాకు కూడా బాగున్నాయి అనిపించింది. ఇదేమో జీలకర్ర అండి, మామూలుగా అందరం వాడేది, కానీ నటరాజ్ బ్రాండ్ది అయితే బాగుందని అదే కంటిన్యూ అయిపోతున్నా నేనైతే. ఇంక ఇలా సోంపాపిడి, చియా సీడ్స్, చియా సీడ్స్ మాత్రం ఈ summer కి చాలా మంచిదండి, బాడీకి మొత్తం వేడంతా తగ్గిపోవడానికి చాలా బాగా ఉపయోగపడిద్ది. ఇంక ఈ స్నాక్స్ ఐటమ్స్ అయితే తీసుకున్నాం కొన్ని. ఇంక ఇవి వచ్చేసి పంకిన్ సీడ్స్, రాజు కూడా బాగా తింటాడు, ఇవి అందరికి ఇష్టం అనమాట. ఈవినింగ్ అయితే అందరు నానబెట్టారు నానబెట్టండి అంటారు, పొద్దున్నే తినడానికి చాలా ఇష్టం రాజుకు కూడా. ఇవేమో పీనట్స్, ఇవి అందరూ వాడేవి, కాకపోతే ఇది ఆర్గానిక్ ఇవి. ఇంక ఈ ఆయిల్ మాత్రం అందరూ వాడేదేనండి, ఫ్రీడమ్ ఆయిల్. నా సజెషన్ అయితే బయటకు వెళ్ళకుండా ఇంట్లో Safeగా ఉండండి. Follow me for more. ఈ యొక్క చిన్న వీడియోలో మీకు ఏ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ యూజ్ అయినా లైక్ చేసి ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye, see you, take care.